హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో మల్లె మొక్క గురించి. మల్లె మొక్కను ప్రూనింగ్ ఎలా చేయాలి, వేసవి కాలంలో పువ్వులు బాగా పూయడానికి ఎలా సిద్ధం చేసుకోవాలి అని వీడియో ఆల్రెడీ చేశాను కదా. ఎవరైనా చూడలేని వారు ఉంటే వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసేయండి. ఇది ఆ వీడియోకి కంటిన్యూషన్. మల్లె మొక్కను ప్రూనింగ్ చేసిన పదిహేను ఇరవై రోజుల తర్వాత కొత్త చిగుళ్ళు కొమ్మలు వచ్చాక మొగ్గలు పువ్వులు రావడానికి ఎటువంటి కేర్ తీసుకోవాలి, ఏ fertilizer ఇవ్వాలో తెలుసుకుందాం. అలాగే మల్లె మొక్క సంరక్షణ ఏ విధంగా చేయాలి, ఎలా పెంచితే మల్లె మొక్క బాగా పెరిగి పువ్వులు పూస్తుందో కొన్ని టిప్స్ కూడా తెలుసుకుందాం. Let's get started. మల్లెలు వేసవిలో విరగబూస్తాయని మనందరికీ తెలిసిన విషయమే కదా. అయితే మల్లెపూలలో కూడా చాలా రకాలు వెరైటీలు ఉంటాయండి. Single petal, double petal varieties, బొండు మల్లెలు, కాడమల్లెలు, విడి మల్లెలు, దొంతర మల్లెలు, బొడ్డు మల్లెలు, ఇలా మల్లెపూల సైజ్, పరిమాణం బట్టి, షేప్, ఆకారం బట్టి వివిధ రకాలుగా పిలుస్తారు. మల్లె వెరైటీ ఏదైనా సరే అన్నింటికీ కేర్ మాత్రం ఒకేలా ఉంటుందండి. మల్లె మొక్క మన గార్డెన్లో ఉండడం వల్ల garden పచ్చదనంగా ఉంటుంది, వాతావరణంలో ఆక్సిజన్ లెవెల్స్ని పెంచుతుంది. మల్లె మొక్కలో ఔషధ గుణాలు కూడా ఉన్నాయి. పువ్వులు చూసారా, తెల్లని ముత్యాల్లాగా ఎంత అందంగా ఉన్నాయో. మనందరికీ కూడా మల్లెలన్నా వాటి నుండి వచ్చే సువాసనన్నా చాలా ఇష్టం కదా. మల్లెపూలతో పర్ఫ్యూమ్స్, రూమ్ ఫ్రెషనర్స్, సెంట్స్, అగర్బత్తి, హెయిర్ ఆయిల్ ఇలా ఎన్నో తయారు చేస్తూ ఉంటారు. మల్లెల వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి కదా. ఖచ్చితంగా అందరింట్లో పెంచుకోవాల్సిన అందమైన పూల మొక్క ఈ మల్లె మొక్క అండి. దీనికి కేర్ కూడా ఎక్కువేమీ అవసరం ఉండదు, చాలా సులభంగా ఇంట్లో పెంచుకోవచ్చు. నా వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అవుతూ నేను చెప్పే టిప్స్ అన్నీ పాటిస్తే మీరు కూడా ఇంట్లో మల్లె మొక్కను పెంచుకోవచ్చండి. పూసిన పువ్వులను చూస్తూ ఆనందపడచ్చు. ఫస్ట్ పాయింట్ ఏంటంటే మల్లె వేసవిలో పూసే పూల మొక్క అండి. ఎక్కడైతే చలి ఉండదో, చలి లేని ప్రదేశంలో ఇది సంవత్సరం మొత్తం కూడా పువ్వులు పూస్తుంది. నార్త్ సైడ్ శీతాకాలంలో చలి ఎక్కువ ఉన్నప్పుడు ఇది డార్మెన్సీలోకి వెళ్తుంది. మన సౌత్ సైడ్ అయితే శీతాకాలంలో చలి మరీ ఎక్కువేమీ ఉండదు కాబట్టి శీతాకాలంలో కూడా పువ్వులు పూస్తుంది, కానీ తక్కువ పూలు పూస్తాయి. వేసవిలో ఫిబ్రవరి నుండి అక్టోబర్ వరకు కూడా చాలా ఎక్కువ పువ్వులు పూస్తుంది. సీజన్ చేంజ్ అయ్యి వసంతకాలం స్ప్రింగ్ సీజన్ రాగానే దీనిని ప్రూనింగ్ చేస్తే కొత్త చిగుళ్ళు వచ్చి పువ్వులు పూయడం మొదలు పెడుతుంది. మీరు కొత్తగా తెచ్చుకున్న మల్లె మొక్క చిన్న మల్లె మొక్క అయితే చలికాలంలో పువ్వులు పూయదు. ఓల్డ్ ప్లాంట్స్, మెచ్యూర్ ప్లాంట్స్ ఇలా రెండు సంవత్సరాల మొక్కలైతే చలికాలంలో కూడా కొద్ది కొద్దిగా పూలు పూస్తాయి.
మల్లె మొక్క చాలా మొండి మొక్క అండి. ఒకసారి మనం నర్సరీ నుండి తెచ్చుకొని మంచిగా కేర్ తీసుకుంటే సంవత్సరాల పాటు మనతోనే ఉంటుంది. అన్ని సీజన్స్లో ఆపకుండా కంటిన్యూగా పువ్వులు పూస్తూనే ఉంటుంది. పాయింట్ టూ ఏంటంటే దీనికి పాట్ సైజ్ ఎంత ఉపయోగించాలి, ఎంత సైజ్ కుండీలో దీనిని పెంచుకుంటే మంచిది. మల్లె మొక్కకు పన్నెండించుల కుండీ పర్ఫెక్ట్గా ఉంటుందండి. మల్లె మొక్కను నర్సరీ నుండి కొని తెచ్చాక చిన్న మొక్కైనా పెద్ద మొక్కైనా పన్నెండించుల కుండీలో వేసి పెంచుకుంటే బాగా పెరుగుతుంది. మల్లెలు చాలా తొందరగా పెరిగే మొక్కలు కాబట్టి త్వరగా వేర్లతో కుండీ అంతా రూట్ బౌండ్ అయిపోతుంది. పన్నెండించుల కుండీలో మీరు వేసుకుని పెంచుకుంటే రెండేళ్ల వరకు రీపాటింగ్ చేయాల్సిన అవసరం ఉండదు. పాయింట్ త్రీ ఏంటంటే సన్లైట్. మల్లె మొక్కకు ఫుల్ సన్లైట్ ఉండాలండి. కనీసం ఆరేడు గంటల సన్లైట్ ఉంటే ఇది బాగా పువ్వులు పూస్తుంది. మిడ్ సమ్మర్లో ఏప్రిల్ పదిహేను నుండి మే జూన్ వరకు దీనికి ప్రొద్దున్న ఆరు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఎండ తగిలేలాగా చూసుకొని మిగిలిన సమయం షేడ్లో పెట్టుకోవడం లేదా గ్రీన్ నెట్ కింద పెట్టుకోవడం చేస్తే మంచిది. ఏప్రిల్ పదిహేను తర్వాత ఎండలు ఎక్కువ అవుతాయి కదా, ఆ టైంలో ఏప్రిల్ చివరి వారం నుండి జూన్ మొదటి వారం వరకు కొంచెం కేర్ తీసుకొని మధ్యాహ్నం నీడలో పెట్టుకుంటే మంచిది. మీకు ఒకవేళ కుదరకపోతే మీ గార్డెన్లో పెద్ద మొక్కలు కానీ చెట్లు కానీ పాదులు కానీ ఉంటే వాటి కింద పెట్టుకున్నా సరిపోతుంది. పాయింట్ ఫోర్ ఏంటంటే సాయిల్ మిక్స్. ఆల్రెడీ లాస్ట్ వీడియోలో సన్నజాజి మొక్కకు పాటింగ్ మిక్స్ ఎలా తయారు చేసుకోవాలో చెప్పాను కదా, సేమ్ అలానే మల్లెకు కూడా ఉండాలి. సన్నజాజి రిపోర్టింగ్ వీడియో I బటన్లోను డిస్క్రిప్షన్లోను ఇస్తాను, ఎవరైనా కావాలి అనుకుంటే ఒకసారి చూసేయండి. మల్లెకు మట్టి మిశ్రమం తయారు చేసుకునేటప్పుడు లూజ్గా ఉండే సాయిల్ మిక్స్ని తయారు చేసుకోవాలి. మీరు మట్టిని ఎంత తీసుకుంటే అందులో సగం కంటే ఎక్కువ కంపోస్ట్ తీసుకోవాలి. ఇసుక అయితే కంపోస్ట్ ఎంత తీసుకుంటామో అందులో సగం వంతు ఇసుక తీసుకోవాలి. కోకోపీట్ కూడా సేమ్, ఇసుక ఎంత తీసుకున్నామో అంతే కోకోపీట్ తీసుకోవాలి. మట్టి మిశ్రమంలో కొంచెం ఆవపిండి, వేపపిండి, మస్టర్డ్ పౌడర్, నీమ్ పౌడర్ రెండు రెండు స్పూన్లు కలిపి తీసుకుంటే మంచిది. Point five fertilizer. మల్లె మొక్కకు ప్రూనింగ్ చేసిన రెండు వారాలకు చిగుళ్ళు వచ్చి కొత్త కొమ్మలు వచ్చిన తర్వాత మొగ్గలు పువ్వులు రావడానికి ఇప్పుడు నేను చెప్పే fertilizer ఇవ్వాలండి. నూట యాభై గ్రాముల వరకు కంపోస్ట్ తీసుకోండి. మస్టర్డ్ కేక్ పౌడర్ ఆవపిండిని అర స్పూన్ తీసుకోండి. ఆవపిండిలో మొక్కకు కావాల్సిన ఎన్నో పోషకాలు ఉంటాయి. దీని N P K ratio four is to one is to one, అంటే నైట్రోజన్ నాలుగు శాతం, ఫాస్ఫరస్ ఒక శాతం, పొటాషియం ఒక శాతం ఉంటాయన్నమాట. తర్వాత ఒక స్పూన్ వేపపిండిని తీసుకోండి. నెక్స్ట్ ఒక స్పూన్ ఎప్సమ్ సాల్ట్ని తీసుకోండి. ఎప్సమ్ సాల్ట్ వల్ల ఫోటోసింథసిస్ ప్రక్రియ బాగా జరిగి ఆకులు ముదురు పచ్చ రంగులో ఉండేలాగా క్లోరోఫిల్ని ఆకుల్లో పెంచుతుంది. తర్వాత అర స్పూన్ పది నుండి పదిహేను బాల్స్ డిఏపిని కూడా తీసుకోండి.
ఆఖరిగా ఒక అర చెంచా రెడ్ పొటాష్ లేదా N P K zero is to zero is to fifty fertilizer ని తీసుకోండి. పొటాషియం మొక్కలో కొత్త చిగుళ్ళు కొమ్మలు వచ్చాక ఇస్తే పువ్వులు ఎక్కువ రావడానికి సహాయం చేస్తుంది. ఇవన్నీ మిక్స్ చేసి కుండీలో పైన ఉన్న మట్టిని కొద్దిగా లూజ్ చేసి fertilizer ఇవ్వాలండి. ఈ fertilizer మీరు ఏప్రిల్ ఆఖరి వారం నుండి జూన్ మొదటి వారం వరకు ఇవ్వకూడదు. మిగిలిన అన్ని నెలల్లో దీన్ని ఇవ్వచ్చు. ఇరవై రోజులకు ఒకసారి ఈ fertilizer ఇస్తే చాలా బాగా పువ్వులు పూస్తుంది. కంపోస్ట్ అయితే నెలకు ఒకసారి ఖచ్చితంగా ఇవ్వాలి మల్లె మొక్కకు. fertilizer ఇచ్చేసాం కదా, ఇప్పుడు వాటరింగ్ చేసుకుందాం. పాయింట్ సిక్స్ లాస్ట్ పాయింట్ ఏంటంటే మల్లె మొక్కకు వాటరింగ్ ఎలా చేయాలి. మల్లె మొక్కకు ఎల్లప్పుడూ మట్టిలో మాయిశ్చర్, తేమ ఉండేలాగా చూసుకోవాలి. కొన్ని మొక్కలకు మట్టి కొంచెం పొడిగా అయ్యాక వాటర్ ఇస్తూ ఉంటాం, కానీ మల్లె మొక్కకు అలా కాదు. మట్టి పొడిగా అవుతుంది అని మీకు అనిపించగానే వెంటనే వాటరింగ్ చేయాలి. మంచిగా వాటర్ కుండీ కన్నాల నుండి బయటకు వచ్చేలాగా, కుండీలో మట్టి అంతా తడిచేలాగా వాటరింగ్ చేయాలి. ఈ వీడియోలో కొన్ని కేర్ టిప్స్తో పాటు మల్లె మొక్కకు ఇచ్చే fertilizer గురించి తెలుసుకున్నారు కదా. ఇంకొక వీడియోలో మల్లె మొక్కకు వచ్చే చీడపీడల గురించి, వాటిని ఎలా ఎదుర్కోవాలి, ఫస్ట్ ఫ్లవరింగ్ అయ్యాక మొదటిసారి పువ్వులు పూసి వాడిపోయాక మళ్ళీ పువ్వులు పూయడానికి ఏం చేయాలి, ఈ విషయాలు తెలుసుకుందాం. అలాగే ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ ఏమి ఇవ్వాలి. కొంతమంది అసలు కెమికల్ ఫెర్టిలైజర్స్ ఇవ్వడానికి ఇష్టపడరు కదా, అలాంటి వాళ్ళ కోసం ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ కూడా కమింగ్ వీడియోస్లో చెప్తాను. మే జూన్ నెలల్లో కెమికల్ ఫెర్టిలైజర్స్ ఉపయోగించకూడదు కాబట్టి ఆ సమయంలో ఎటువంటి ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ ఇవ్వాలి అవన్నీ తెలుసుకుందాం. Okay friends, that's all for today. ఈ వీడియో మీకు నచ్చితే చిన్న లైక్ ఇచ్చేసి మీకు తెలిసిన వాళ్ళకి, పక్కింటి వాళ్ళకి వీడియో షేర్ కూడా చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మిస్ అవ్వకుండా చూసేయచ్చు. Happy gardening, bye.